హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం RPF అండ్ అలానే ఎన్టీపీసీకి సంబంధించి ఎవ్రీడే వన్ టాపిక్ అయితే మనం డిస్కస్ చేస్తున్నాం కదా. ఈ రోజు మనం పాలిటీలో భాగంగా మనకి ఎక్కువ సార్లు ఏవైతే రిపీట్ అవుతున్నాయో వాటి గురించి నేను డిస్కస్ చేస్తున్నాను. మనకి ఎక్కువగా ఆర్టికల్స్, షెడ్యూల్స్, పార్ట్స్ గురించి ఎక్కువగా మనకి క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు పాలిటీ నుంచి దీంట్లో. కాబట్టి ఈ టాపిక్ని నేనైతే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో ఏంటి అంటే షెడ్యూల్స్, పార్ట్స్ గురించి చూద్దాము. నెక్స్ట్ వీడియోలో ఆర్టికల్స్ గురించి ఏవైతే మనకి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉంటాయో వాటి గురించి చూద్దాము. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు డామ్ షూర్గా ఈ టాపిక్ నుంచి మీకు క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? ముందుగా స్టార్ట్ చేసేద్దాం. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు, ఓకేనా, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మనకి ఎన్ని ఆర్టికల్స్, ఎన్ని షెడ్యూల్స్, ఎన్ని భాగాలు ఉన్నాయి అంటే మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్స్, ఇరవై రెండు భాగాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఎన్ని ఉన్నాయండి? అవి మనకి నాలుగు వందల డెబ్బై ఆర్టికల్స్కి చేరాయన్నమాట. అండ్ అలానే పన్నెండు షెడ్యూల్స్, ఇరవై ఐదు భాగాలుగా ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు షెడ్యూల్స్ ఎన్ని ఉన్నాయండి? పన్నెండు ఉన్నాయి. ఈ ట్వెల్వ్ షెడ్యూల్స్ కూడా ఏ షెడ్యూల్స్లో ఏమొస్తుంది అని చెప్పేసి చూద్దాము. మనకి క్వశ్చన్ అనేది ఒక ఫైవ్ షెడ్యూ ఐదవ షెడ్యూల్ దేనికి సంబంధించింది, లేదంటే పన్నెండవ షెడ్యూల్ దేనికి సంబంధించింది, లేదంటే ఒక ఒక సెంటెన్స్ ఇచ్చి అది ఏ షెడ్యూల్ అని చెప్పేసి అడుగుతారు, ఓకేనా? వెరీ వెరీ ఇంపార్టెంట్, చూద్దాం చూడండి రాజ్యాంగంలోని షెడ్యూల్స్. ముందుగా మనకి ఒకటవ షెడ్యూల్. ఒకటవ షెడ్యూల్లో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియచేస్తుందంట. దేని గురించి తెలియచేస్తుందండి? రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియచేస్తుంది. రెండవ షెడ్యూల్ రాష్ట్రపతి రాజ్యాంగ పదవులు, జీతభత్యాల గురించి అయితే తెలియచేస్తుందంట. ఎవరైతే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళ యొక్క జీతభత్యాల గురించి తెలుపుతుంది. ఎన్నవ షెడ్యూల్? రెండవ షెడ్యూల్. నెక్స్ట్ మూడవ షెడ్యూల్. మూడవ షెడ్యూల్ అనేది దేన్ని తెలియజేస్తుంది అంటే పదవి ప్రమాణ స్వీకరణ పద్ధతుల గురించి అయితే తెలియజేస్తుంది. పదవి ప్రమాణ స్వీకరణ పద్ధతులు మనకి ఏ షెడ్యూల్ తెలియజేస్తుంది అంటే మూడవ షెడ్యూల్. అండ్ నెక్స్ట్ నాలుగవ షెడ్యూల్. నాలుగవ షెడ్యూల్ అనేది రాజ్యసభలో రాష్ట్రాలను ప్రాధాన్యత సీట్లు కేటాయించడం గురించి అయితే తెలుపుతుందంట. అంటే ఏదైతే రాజ్యసభలోని రాష్ట్రాల నుంచి వెళ్ళిన వాళ్ళ యొక్క ప్రాధాన్యత అంటే వాళ్ళ యొక్క సీట్ల గురించి అయితే తెలియజేస్తుంది ఈ నాలుగవ షెడ్యూల్. అండ్ నెక్స్ట్ ఐదవ షెడ్యూల్. ఐదవ షెడ్యూల్ అనేది షెడ్యూల్ తెగల ప్రాంతాల పరిపాలన గురించి అయితే తెలియజేస్తుందంట. దేని గురించి తెలియజేస్తుందండి? షెడ్యూల్ తెగల ప్రాంతాల పరిపాలన గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ ఆరవ షెడ్యూల్. ఆరవ షెడ్యూల్ అనేది ఈ ఫోర్ రాష్ట్రాలు గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు రాష్ట్రాలు అస్సాం, మేఘాలయ, మిజోరాం, త్రిపుర రాష్ట్రాలలో ఉన్న గిరిజనుల పరిపాలన గురించి తెలియజేస్తుందంట. ఆరవ షెడ్యూల్ దేని గురించి తెలియజేస్తుందండి? అస్సాం, మేఘాలయ, మిజోరాం, త్రిపుర రాష్ట్రాలలో గల గిరిజనుల గురించి పరిపాలన గురించి తెలియజేసే షెడ్యూల్ ఏది అంటే ఆరవ ఆరవ షెడ్యూల్.
అండ్ నెక్స్ట్ విభజన అధికారాల గురించి తెలియచేస్తుంది ఏడవ షెడ్యూల్. ఏడవ షెడ్యూల్ ఏం తెలియచేస్తుందండి? విభజన అధికారాల గురించి తెలియచేస్తుంది. ఎనిమిదవ షెడ్యూల్ అధికార భాషల గురించి తెలియచేస్తుంది. ఇది మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చిందనమాట ఈ క్వశ్చన్ అనేది. ఎనిమిదవ షెడ్యూల్ దేన్ని తెలియచేస్తుంది? అధికార భాషల గురించి తెలియచేస్తుంది. మనకి టోటల్ అధికార భాషలు ఎన్ని ఉన్నాయండి? ఇరవై రెండు భాషలు అయితే ఉన్నాయి. ఓకేనా? అండ్ నెక్స్ట్ తొమ్మిదవ షెడ్యూల్ భూ పరిమిత చట్టాలు, జమీందారీ వ్యవస్థ రద్దు గురించి అయితే తెలియజేస్తుంది. భూ పరిమిత చట్టాలు, జమీందారీ వ్యవస్థ గురించి తెలియచేసే ఆర్టికల్ ఏది? తొమ్మిదవ ఆర్టికల్. అండ్ నెక్స్ట్ పదవ షెడ్ సారీ తొమ్మిదవ షెడ్యూల్ అండి, సారీ రియల్లీ. నెక్స్ట్ పదవ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపుల చట్టం గురించి తెలియచేసింది. దేని గురించి తెలియచేస్తుందండి? పార్టీ ఫిరాయింపుల చట్టం గురించి ఏ షెడ్యూల్ తెలియచేస్తుంది అంటే పదవ షెడ్యూల్. ఇది మనకి రీసెంట్గా వార్తల్లో కూడా వచ్చింది. చాలామంది ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి చేంజ్ అయిపోతూ వార్తల్లో వచ్చారు. కాబట్టి ఇది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏదైతే న్యూస్లో ఉందో వాటినే క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. స్టాటిక్ పాయింట్స్ నుంచి పార్టీ ఫిరాయింపుల చట్టం గురించి తెలియచేసే షెడ్యూల్ ఏది అంటే పదవ షెడ్యూల్. ఓకేనా? అండ్ నెక్స్ట్ పదకొండవ షెడ్యూల్. పదకొండవ షెడ్యూల్ అనేది పంచాయతీ వ్యవస్థ విధుల గురించి అయితే విధులు మరియు అధికారాల గురించి తెలియజేస్తుందంట. పదకొండవ షెడ్యూల్ దేనిని తెలియజేస్తుందండి? పంచాయతీ వ్యవస్థ విధులు మరియు అధికారాల గురించి ఈ పదకొండవ షెడ్యూల్ అయితే తెలియజేస్తుంది. నెక్స్ట్ పన్నెండవ షెడ్యూల్ అనేది మున్సిపాలిటీలు విధులు మరియు అధికారాల గురించి తెలియజేస్తుంది. పంచాయతీల గురించి అయితే పదకొండు, మున్సిపాలిటీ అయితే పన్నెండు, గుర్తుపెట్టుకోండి. ఇవి మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎయిత్ వన్ ఏంటండి? అధికార భాష, అధికార భాషల గురించి తెలియజేస్తుంది. నైన్త్ వన్ భూపరిమిత చట్టాలు, జమీందారీ వ్యవస్థ. పదవ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపు, పదకొండది పంచాయతీ, పన్నెండు మున్సిపాలిటీ. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ ట్వెల్వ్ షెడ్యూల్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ టాపిక్ అంటే నెక్స్ట్లోకి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు రాజ్యాంగంలో ఉన్న భాగాల గురించి చూద్దాం. మొత్తం మనకి ఎన్ని భాగాలు ఉన్నాయని చెప్పానండి? ట్వంటీ ఫైవ్ భాగాలు అయితే, ఇరవై ఐదు భాగాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి చూద్దాం. భాగాలు, ప్రకరణ ప్రకరణలు అంటే ఆర్టికల్స్ అనమాట. ఆర్టికల్స్ దానికి సంబంధించిన అంశం. ఇవి కూడా మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ ఆర్టికల్ నుంచి ఈ ఆర్టికల్ వరకు మనకి ఏ భాగంలో ఉన్నాయి, లేదంటే ప్రాథమిక హక్కులు ఏ భాగంలో ఉన్నాయి, లేదంటే ప్రాథమిక హక్కులు ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు ఉన్నాయి, ఆదేశిక సూత్రాలు లేదా ఆదేశిక నియమాలు ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ ఏ ఆర్టికల్ వరకు ఉన్నాయి, ఎన్నవ భాగంలో ఉన్నాయి, ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒకటవ భాగం. ఒకటవ భాగంలో ఆర్టికల్ ఒకటి నుంచి నాలుగు వరకు. ఒకటవ భాగం ఎంతవరకు ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయండి? ఆర్టికల్ ఒకటి నుంచి నాలుగు వరకు భారత భూభాగం ఏదైతే ఏదైతే భారత భూభాగం, రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల గురించి అయితే తెలియచేస్తుంది. ఆర్టికల్ ఒకటి నుంచి నాలుగు వరకు ఏం తెలియచేస్తుందండి? భారతదేశం యొక్క భూభాగము, రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియచేస్తుంది. అండ్ నెక్స్ట్ రెండవ భాగం. రెండవ భాగం అనేది ఎక్కడి నుంచి ఏ ఆర్టికల్ వరకు అంటే ఆర్టికల్ ఐదు నుంచి పదకొండు వరకు. ఆర్టికల్ ఐదు నుంచి పదకొండు వరకు దేన్ని తెలియజేస్తుంది అంటే పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. ఓకేనా? పౌరసత్వం గురించి తెలియజేసే భాగం ఏంటి? రెండవ భాగం, ఆర్టికల్ ఐదు నుంచి పదకొండు వరకు. నెక్స్ట్ మూడవ భాగం. ఈ మూడవ భాగం అనేది ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు. ఇవి దేన్ని తెలియజేస్తుంది అంటే ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కుల గురించి తెలియజేసే ఆర్టికల్స్ పన్నెండు నుంచి ముప్పై ఐదు. ఈ ప్రాథమిక హక్కులు మనం ఎక్కడి నుంచి తీసుకున్నామండి? యుఎస్ఏ నుంచి తీసుకున్నాము. ఎక్కడి నుంచి తీసుకున్నాము? యుఎస్ఏ నుంచి తీసుకున్నాం. ఇది కూడా మనకి నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయిన క్వశ్చన్. ప్రాథమిక హక్కులు మనం ఏ దేశం నుంచి తీసుకున్నాము అండ్ అలానే ప్రాథమిక హక్కులు ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ ఏ ఆర్టికల్ వరకు ఉన్నాయండి? పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు. మూడవ భాగం వెరీ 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 ఇంపార్టెంట్. ఈ త్రీ కూడా మనకి గుర్తుపెట్టుకోండి, నేను ఇప్పుడు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ నాలుగవ భాగం ఆర్టికల్ ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు. ఇవి మనకి ఏం తెలియజేస్తున్నాయంటే ఆదేశిక నియమాలు లేదా ఆదేశిక సూత్రాల గురించి తెలుపుతుంది. ఆర్టికల్ నాలుగవ భాగ నాలుగు నాలుగవ భాగం అనేది ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఉన్న ఆర్టికల్స్ దేన్ని తెలియజేస్తుందండి? ఆదేశిక సూత్రాలు లేదా ఆదేశిక నియమాల గురించి తెలియజేస్తుంది. ఈ ఆదేశిక సూత్రాలు మనం ఏ దేశం నుంచి గ్రహించామో తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ నాలుగు ఏ అనమాట. నాలుగు ఏ భాగము దీన్ని మనకి చేర్చారు అని చెప్పేసి మనం ఆల్రెడీ ఎంటీఎస్కి సంబంధించిన సిరీస్లో నేను మీకు ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయితే చెప్పాను. నా four A four A and fifty one A అనేది ప్రాథమిక విధులను ఎప్పుడు చేర్చారు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి ఈ ప్రాథమిక విధులను అయితే చేర్చారు. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడు చేర్చారు, ఏ సవరణ ద్వారా చేర్చారు అని కూడా ఇంపార్టెంట్. మనకి మొత్తం ప్రాథమిక విధులు ఎన్ని ఉన్నాయండి? పదకొండు ప్రాథమిక విధులు అయితే ఉన్నాయి. మొదటిగా పది ప్రాథమిక విధులను ఇందిరాగాంధీ గారు మనకి ప్రధానిగా ఉన్నప్పుడు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు చేశారు. మిగిలిన ఒకదాన్ని కూడా ఎవరు ఏర్పాటు చేశారో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Very very important. ఈ నాలుగు ఏ భాగంలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ఏం తెలియజేస్తుందండి? ప్రాథమిక విధులు. ఈ ప్రాథమిక విధులు మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం? రష్యా. రష్యా నుంచి తీసుకున్నాం అనమాట. ఎక్కడి నుంచి తీసుకున్నామండి ప్రాథమిక విధులు? రష్యా, యుఎస్ఎస్ఆర్. అంతేనా? గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఏ ఎక్కడి నుంచి గ్రహించాము అనేది కూడా ఇంపార్టెంట్.
ఓకేనా? మన ప్రాథమిక విధులు ఏ సవరణ ద్వారా అని చెప్పుకున్నాం కదా, అది కూడా మనకి ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఐదవ భాగం. ఈ ఐదవ భాగం అనేది ఆర్టికల్ యాభై రెండు నుంచి నూట యాభై ఒకటి వరకు దేని గురించి తెలియజేస్తుంది అంటే కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. దేని గురించి తెలియజేస్తుందండి? కేంద్ర ప్రభుత్వం గురించి తెలియచేసే ఆర్టికల్ ఐదవ భాగం యాభై రెండు నుంచి నూట యాభై ఒకటి. నెక్స్ట్ ఆరవ భాగం. ఆరవ భాగం అనేది ఆర్టికల్ నూట యాభై రెండు నుంచి రెండు వందల ముప్పై ఏడు వరకు దేని గురించి తెలియజేస్తుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. మీకు లైన్గా ఉంది, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మనకి భూభాగాలు ఏవైతే ఉన్నాయో లేదంటే నేమ్ చేంజింగ్ వీటన్నిటి గురించి మొదటి భాగంలో ఉంటుంది. రెండవ భాగంలో పౌరసత్వం, మూడవ భాగంలో ప్రాథమిక హక్కులు, అండ్ నాలుగవ భాగంలో ఆదేశిక సూత్రాలు, ఐదవ భాగంలో అంటే ఐదవ భాగము అంటే ఫోర్ ఏలో మనకి ప్రాథమిక విధులు, ఐదవ భాగంలో కేంద్ర ప్రభుత్వం గురించి, ఆరవ భాగంలో మనకి ఏంటండి రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. ఇలా మీరు ఒక లైన్గా గుర్తుపెట్టుకున్నారనుకోండి మనకి మర్చిపోయే ఛాన్స్ ఉండదన్నమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏడవ భాగం గురించి చూద్దాము. ఏడవ భాగం అనేది ఏడవ భాగాన్ని ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల యాభై ఆరులో తొలగించేశారు. ఎప్పుడు తొలగించారండి? పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏడవ భాగాన్ని తొలగించారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎనిమిదవ భాగం. ఎనిమిదవ భాగం అనేది ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది నుంచి రెండు వందల నలభై రెండు వరకు దేని గురించి తెలియజేస్తుంది అంటే కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. మనకి ఎనిమిదవ షెడ్యూల్ దేన్ని తెలియజేస్తుందండి? ఎనిమిదవ షెడ్యూల్ అనేది అధికార భాషల గురించి తెలియజేస్తుంది. అలానే ఎనిమిదవ భాగం అనేది కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. మనం ఆల్రెడీ చూసాము, ఐదవ భాగం అనేది మనకి కేంద్ర ప్రభుత్వము, ఆరవ భాగం అనేది రాష్ట్ర ప్రభుత్వము, ఏడవ భాగం లేదు కాబట్టి కంటిన్యూస్గా ఎనిమిదవ భాగం అనేది కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. ఇలా మనకి ఒక లైన్ ఒక ఆర్డర్ అనేది వచ్చింది కదా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తొమ్మిదవ భాగం. ఈ తొమ్మిదవ భాగం అనేది ఏ ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు అంటే రెండు వందల నలభై మూడు ఏ నుంచి ఓ వరకు అన్నమాట. పంచాయతీల నిర్మాణం గురించి తెలియజేస్తుంది. మనకి మున్సిపాలిటీలు పంచాయతీల గురించి చేసిన సవరణలు మీకు గుర్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెబ్బై మూడవ సవరణ అండ్ అలానే డెబ్బై నాలుగవ సవరణ, ఈ సవరణలు ఏ ఇయర్లో చేశారో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తొమ్మిదవ భాగం దేని గురించి తెలియజేస్తుందండి? ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ నుంచి ఏ నుంచి ఓ వరకు అనమాట పంచాయతీల నిర్మాణం గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ మళ్ళీ తొమ్మిది ఏ అనేది ఆర్టికల్ రెండు వందల నలభై మూడు పి నుంచి జెడ్ జి అనమాట. మనకి Z A, Z B, Z C అలా మనకి జెడ్ జి వరకు మున్సిపాలిటీల నిర్మాణం గురించి అయితే తెలియజేస్తుంది. ఓకేనా? ఈ రెండు కూడా మనకి ఎలా సవరించారు, ఏ సవరణల ద్వారా మనకి ఏర్పాటు చేశారు అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
ఓకేనా? మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ పదివ భాగం. ఈ పదివ భాగం అనేది ఏ ఆర్టికల్స్ ఉన్నాయి అంటే రెండు వందల నలభై నాలుగు నుంచి రెండు వందల నలభై నాలుగు ఏ, ఓన్లీ రెండు వందల నలభై నాలుగు రెండు వందల నలభై నాలుగు ఏ మాత్రమే ఉన్నాయి. షెడ్యూల్స్ ట్రైబల్ ప్రాంతాల గురించి అయితే తెలియజేస్తుంది ఈ పదివ భాగం అనేది. దేని గురించి అండి? రెండు వందల నలభై నాలుగు రెండు వందల నలభై నాలుగు ఏ అనేది షెడ్యూల్ ట్రైబల్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రాంతాల గురించి తెలియజేస్తుంది ఈ భాగం అనేది. నెక్స్ట్ పదకొండవ భాగం. పదకొండవ భాగం అనేది రెండు వందల నలభై ఐదు నుంచి రెండు వందల అరవై మూడు కేంద్ర రాష్ట్రాల మధ్య పరిపాలనా సంబంధాల గురించి తెలియచేసే భాగం ఏది అంటే పదకొండవ భాగం. ఓకేనా? అండ్ నెక్స్ట్ పన్నెండవ భాగం గురించి చూద్దాము. పన్నెండవ భాగం అనేది ఆర్టికల్ రెండు వందల అరవై నాలుగు నుంచి మూడు వందలు ఏ వరకు ఉందన్నమాట. ఏవేవి తెలియజేస్తుంది? ఆర్థిక ఆస్తి ఒప్పందాల గురించి తెలియజేసే ఆర్టికల్ ఆర్టికల్స్ అనేవి ఈ భాగంలో ఉన్నాయి, పన్నెండవ భాగంలో. నెక్స్ట్ పదమూడవ భాగం ఆర్టికల్ మూడు వందల ఒకటి నుంచి మూడు వందల ఏడు వరకు వాణిజ్య వ్యాపార సంబంధాల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ పద్నాలుగవ భాగం ఆర్టికల్ మూడు వందల ఎనిమిది నుంచి మూడు వందల ఇరవై మూడు వరకు కేంద్ర రాష్ట్ర సర్వీస్ కమిషన్ల గురించి అయితే తెలియజేస్తుంది. పదిహేనవ భాగం ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు ఎన్నికలు, ఎన్నికల సంఘం గురించి తెలియజేస్తుంది. మనకి ఇవన్నీ పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ పదిహేనవ భాగం మూడు వందల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు మనకి రీసెంట్గా ఎన్నికలు కూడా జరిగాయి కాబట్టి ఈ ఎన్నికలకు సంబంధించిన ఆర్టికల్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎన్నికలకు సంబంధించిన భాగం ఏంటి అండి? పదిహేనవ భాగం. ఆర్టికల్స్ ఏంటి? మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు. నెక్స్ట్ పదవ పదహారవ భాగం ఆర్టికల్ మూడు వందల ముప్పై నుంచి మూడు వందల నలభై రెండు వరకు ఎస్సీ ఎస్టీ బీసీ ప్రత్యేక రక్షణల ప్రాతినిధ్యం గురించి తెలియజేసే ఆర్టికల్ పదహారవ భాగం. అండ్ నెక్స్ట్ పదిహేడవ భాగం. పదిహేడవ భాగం అనేది ఆర్టికల్ మూడు వందల నలభై మూడు నుంచి మూడు వందల యాభై ఒకటి వరకు దేని గురించి తెలియజేస్తుంది అంటే అధికార భాషల గురించి తెలియజేస్తుంది. షెడ్యూల్ అయితే ఎనిమిదవ షెడ్యూల్, భాగం అయితే పదిహేడవ భాగం అధికార భాషల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ ఈ భాగం మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకండి? పద్దెనిమిదవ భాగం అనేది ఆర్టికల్ మూడు వందల యాభై రెండు నుంచి మూడు వందల అరవై వరకు. ఇవి ఏంటి అంటే మనకి అత్యవసర అధికారాలు. ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో మనకి ఎమర్జెన్సీ అనేది విధిస్తారో వాటికి సంబంధించిన ఆర్టికల్స్ అన్నీ కూడా మనకి పద్దెనిమిదవ భాగంలో ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఎప్పుడు ఎవరు మొదటిగా అత్యవసర పరిస్థితిని ఏర్పాటు చేస్తారు, ఏ ఇయర్, ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పద్దెనిమిదవ ఆర్టికల్ అనేది గుర్తుపెట్టుకోండి, సారీ పద్దెనిమిదవ భాగం. అండ్ నెక్స్ట్ పంతొమ్మిదవ భాగం ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి నుంచి మూడు వందల అరవై ఏడు వరకు కొన్ని మినహాయింపుల గురించి అయితే ఈ తెలియచేస్తుందంట ఈ భాగం అనేది. ఓకేనా? నెక్స్ట్ ఇరవైవ భాగం అనేది ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది మాత్రమే తెలియజేస్తుంది రాజ్యాంగ సవరణ విధానం గురించి. మన రాజ్యాంగంలో చాలా సవరణలు చేస్తాము.
వాటి గురించి కూడా మీకు వీడియో చేస్తాను. ఈ సవరణల గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటి? మూడు వందల అరవై ఎనిమిది. ఎన్నవ భాగంలో ఉందండి? ఇరవై భాగంలో ఉందన్నమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇరవై ఒకటవ భాగం ఆర్టికల్ మూడు వందల అరవై తొమ్మిది నుంచి మూడు వందల తొంభై రెండు వరకు తాత్కాలిక ప్రత్యే ప్రత్యేక రక్షణల గురించి అయితే తెలియజేస్తుందంట. ఏంటండి? తాత్కాలిక ప్రత్యేక రక్షణల గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటి? మూడు వందల అరవై తొమ్మిది నుంచి మూడు వందల తొంభై రెండు ఇరవై ఒకటవ భాగంలో ఉంది. అండ్ ఇరవై రెండవ భాగంలో అనేది ఆర్టికల్ మూడు వందల తొంభై మూడు నుంచి మూడు వందల తొంభై ఐదు వరకు దేని గురించి తెలియజేస్తుంది అంటే టైటిల్ హిందీలో రాజ్యాంగ అనువాదంకు తొలగించి సవరించిన అంశాల గురించి అయితే తెలియజేస్తుందంట. ఇవి మనకి ఇరవై రెండు ఇంపార్టెంట్ భాగాలు. ఓకేనా? అండ్ ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఇవన్నీ మీకు రేపు నేను వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.